Mallesh, Pravallika, Mahabubnagar.
అవును సార్.
మీది మహబూబ్ నగర్, ఆయన మహబూబాబాదా?
అవును సార్.
ఇది వేరు అది వేరు కదా. మహబూబ్ నగర్, ఓకే. ఏ జిల్లా ఇది?
మహబూబ్నగర్ జిల్లా సార్.
మహబూబ్ నగర్ జిల్లానేనా?
అవును.
ఓకే. 3 years పెళ్ళై 3 years అయింది.
అవును.
వీళ్ళు కూడా చాలా చోట్ల తిరిగారు. ఎన్ని చోట్ల తిరిగినా కూడా వీళ్ళకి కూడా ఏం అర్థం కాల. వెరికోజీలు అన్నారు, ఒక ఆపరేషన్ చేసేసారు, చేసినా కూడా ఏం ఫలితం రాలా, ప్రెగ్నెన్సీ రావట్లా. ఏంద్రా స్వామి అనుకుంటే ఏదో గర్భిణి వచ్చినట్టే వచ్చింది, మళ్ళీ బుడింగిన పోయింది. ఎందుకు వచ్చిందా, అసలు వచ్చిందా రాలేదా, పోయిందా పోలేదా అన్నది కూడా తెలియదు. అలా ఉంది. సరే, సిచ్యువేషన్ ఎలా ఉంది, అసలు లాభం లేదు మనకి, అందరూ ఆపరేషన్లు అంటున్నారు, ఐవీఎఫ్లు అంటున్నారు, ఒక్కసారి ఈ డాక్టర్ గారు ఏదో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేస్తానంటున్నారు మందులతో అని చెప్పి మన దగ్గరికి వచ్చారు. ఎట్లా, యూట్యూబ్ ద్వారానే వచ్చింది? ఆ యూట్యూబ్ ద్వారానే వచ్చారు.
అవును.
యూట్యూబ్ ద్వారా చూసి వచ్చారు. వచ్చాక ఎన్ని నెలలు పట్టిందండి మీకు?
1 month sir.
1 month. 1 మంత్లో ప్రెగ్నెంట్ అయిపోయారు న్యాచురల్గా. 1 మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఒకసారి డౌట్ వచ్చి బ్లడ్ టెస్ట్ అది స్కానింగ్ ఇవన్నీ తీయించుకోమన్నాను. వాళ్ళు అక్కడ బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాడు, వచ్చింది ప్రెగ్నెన్సీ. యూరిన్ టెస్ట్లో 2 గీతలు అంటే సరే బ్లడ్ టెస్ట్ చేయించుకోమన్నాం. 5 దాటితే ప్రెగ్నెన్సీ, 1380 వచ్చిందని వచ్చింది beta HCG. So pregnant confirm. మరి మామూలే కదా, మనం స్కానింగ్లో అది చూడాలి కదా, గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా చూస్తే గర్భసంచిలో వచ్చింది. 5 weeks early pregnancy. అంటే మా దగ్గరికి వచ్చినప్పుడు నెల వచ్చింది, తర్వాత నెల కూడా రాలేక మధ్య.
ఇంకా రాలేదు.
సో వెంటనే మరి దేని వల్ల వచ్చిందంటారు, ఎలా వచ్చిందంటారు, మీరే చెప్పాలి. మరి మిగతా వాళ్ళకి మీకు ఎంతవరకు అర్థమైంది ఏమిటనేది తెలుస్తుంది ఇప్పుడు. రైట్, ఆయన ఇందాక బాగా చెప్పాడు, అర్థమైంది ఆయన క్రిములు అంటే ఏంటో, భూమి వ్యవసాయం వరకు వెళ్ళి చెప్పుకొచ్చాడు. సరే మీరు మాట్లాడండి.
హాయ్ అండి అందరికీ. నా పేరు మల్లేష్. మాది మహబూబ్ నగర్. అయితే మాకు మ్యారేజ్ అయ్యి 3 years అవుతుంది. మ్యారేజ్ అయిన కొద్ది రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది, వెళ్ళిపోయింది. అయితే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మేము చూపించుకుంటే కొన్ని రోజుల తర్వాత చూపించుకున్నాము. చూపించుకున్న తర్వాత మీకు జీరో కౌంట్ ఉంది, వెరికోసిల్ ఉంది, గ్రేడ్ 3 ఉందని చెప్పారు. గ్రేడ్ 3 ఉంటే ఇక పిల్లలు పుట్టరు అని చెప్తే ఆపరేషన్ చేయించుకున్నాము. చేయించుకున్నాక కూడా కొన్ని రోజులు ట్రై చేసినా కూడా పిల్లలు కాలేదు. కాలేకపోతే తర్వాత యూట్యూబ్లో చూసి, సార్ వీడియోలు యూట్యూబ్లో చూసి ఇక్కడికి వచ్చి కలిసాము. 1 మంత్లో సార్ చెప్పినట్టు మెడిసిన్ వాడాము. వచ్చిన రోజే టీకాలు వేయించుకున్నాము. 1 మంత్లోనే ప్రెగ్నెంట్ వచ్చేసింది.
ఇప్పుడు 20 మిలియన్స్ కౌంట్.
అవును సార్.
అది జీరో కౌంట్ అన్నారు, వెరికోజీలు అన్నారు, దానికి ఆపరేషన్ చేశారు, ఫలితం రాలేదు. మరి పెళ్ళైన కొత్తలో వచ్చేసింది ఒక ప్రెగ్నెన్సీ, అప్పుడు బాగానే ఉంది, మధ్యలో పోయినాయి. ఎవరు పోగొట్టారు? ఎవరో తినేస్తున్నారు, వీర్యకణాలను చంపేస్తున్నారు. ఇందాకే చెప్పాను, అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా ఆ క్రిములు వచ్చి వీర్యకణాలని తినేస్తున్నాయి, డ్యామేజ్ చేస్తున్నాయి అని నేను చెప్పా. కాన్సెప్ట్ అర్థమైంది దీనికి, ఓహో ఇదా సంగతి అంటే ఆపరేషన్ చేయించుకోవడం అనవసరంగా చేయించుకున్నాం అని అర్థమైంది. ఉన్నది క్రిములు, క్రిములు చంపుకోకుండా వాటిని కెలుకుతూ ఉంటే ఉపయోగం ఏముంది? అవి ఇంకా 4 గుట్లు కడతాయి కెలుకుతూ ఉంటే. క్రిములు చంపాలి మందు పెట్టి, అలా చెయ్యాలయ్యా అని చెప్పాను. సరేనని క్రిములకు టెస్టులు చేయించుకున్నారు. భార్యాభర్తలు ఇద్దరూ మందులు వాడాలని చెప్పాను. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చక్కగా కౌన్సిలింగ్ విని మందులు వాడుకున్నారు. మందులు వాడుతూ ఉండగానే 2 నెలల కోర్సు అని ఇచ్చాము. ఒక్క నెలకు వాడగానే ప్రెగ్నెన్సీ వచ్చేసింది. 20 మిలియన్స్ వచ్చింది కౌంట్. సో 0 to hero కావచ్చు క్రిములను తొలగించుకుంటే. ఆ క్రిములను తొలగించుకుంటే మన ప్రెగ్నెన్సీలు మనకు వచ్చేస్తాయి అనే విషయం అర్థమైంది. మధ్యలో ఆపరేషన్ చేయించుకున్నా ఫలితం రాలేదు, కానీ మందులతో ఫలితం వచ్చింది. 1 మంత్లో 1 మంత్లో వచ్చింది అది.
1 మంత్ వచ్చేసి.
సో మీకు అందరికీ అర్థమవుతుంది, క్రిములు అనేది ఒకటి ఉంటాయి. ఆ క్రిములను తొలగించుకుంటే వీర్యకణాలు బతుకుతాయి, బతికిన వీర్యకణాలు భార్య గర్భసంచిలోకి వెళ్తాయి, ప్రెగ్నెన్సీ న్యాచురల్గా వస్తుంది. క్రిములు తొలగించుకోకుండా మనం ఐవీఎఫ్లు చేసినా, ఆపరేషన్లు చేసినా, డోనార్లు చేసినా ఫలితం ఉండదు. ఈ వీర్యకణాన్ని, ఏ భర్త వీర్యకణాన్ని చంపేసే క్రిము భార్య గర్భసంచిలోకి స్ప్రెడ్ అయిపోయి ఉంటది. నువ్వు ఐవీఎఫ్ డోనార్ అన్నా, ఐయుఐ డోనార్ అన్నా కూడా వేరే వీర్యకణాలను తీసుకొచ్చినా భార్య గర్భసంచిలోనే పెట్టాలి కాబట్టి అక్కడ భర్త వీర్యకణాల నుంచి అంటుకున్న పురుగు అక్కడే ఉంది కాబట్టి ఈ వీర్యకణాలను కూడా నాశనం చేస్తుంది. నీ ఐవీఎఫ్ పోద్ది, ఐయుఐ పోద్ది. ఒకవేళ ఏదైనా ఆపరేషన్ చేసినా అవి క్రిముల్ని కెలకటం కిందే లెక్క, అవి కెలికిన కొద్దీ ఇంకా పెరుగుతాయి, ఎలాంటి ఫలితం ఉండదు. అందుకే ఆయన వెరికోజీలు చేసినా ఎలాంటి ఫలితం రాలా. అదే మరి మనం మందులు పెట్టగానే 1 మంత్లోనే క్రిమి చచ్చింది, వీర్యకణం బతికింది, బతికిన వీర్యకణం భార్య గర్భసంచిలోకి వెళ్ళింది. అక్కడ కూడా వీర్యకణాన్ని చంపడానికి భార్య గర్భసంచిలో నుంచి కూడా పురుగును తోలేసాం మందులు పెట్టి. భర్తకి భార్యకి ఒకేసారి మందులు పెట్టి క్రిముల బురదని కడిగేశాం కాబట్టి భార్య గర్భసంచిలో కూడా వీర్యకణం బతికింది. భార్య అండంతో కలిసి పిండం కింద తయారయ్యి బిడ్డ కింద ఫామ్ అయ్యి ఇప్పుడు గర్భిణీగా మారింది. అర్థమైందా? చాలా సింపుల్ లాజిక్. 0 to కూడా హీరోగా మారచ్చు అని చెప్పాను నేను. ఈ క్రిముల బురదను వదిలించుకుంటే అదే అర్థం చేసుకున్నాడు. దీన్నే నేను నాగదేవత దోషం, సర్పదేవత దోషం అని చెప్పా. నాగదేవత, సర్పదేవత, పాములు, పురుగులు, క్రిములు. నాగదేవత, కరోనా కూడా ఒక నాగదేవతే. ఆ నాగదేవతని ముద్దు పెట్టుకుంటావా? కాటేసేస్తుంది.
అలా కరెంటు కూడా ఒక నాగదేవతే, సర్పదేవతే. వెళ్తే ఏం చేస్తుంది? ముట్టుకుంటే కాటేసేస్తుంది. ఇవి కూడా అంతే. శనిదేవుడు కూడా ఒక దేవుడే. అలాగని మన ఇంట్లో ఉంచుకోం, మన ఇంట్లో నుంచి మన ఒంట్లో నుంచి పారదోలతాం. మన ఒంట్లోనే కాదు, మన భార్య ఒంట్లో నుంచి కూడా తోలేయాలి, మన ఇంట్లో నుంచి కూడా తోలేయాలి. పొగబెట్టి దేవుడికి దండం పెట్టు, పొగబెట్టి తోలి. ఇక్కడ కూడా అంతే, ఈ క్రిముల్ని పాముల్ని తోలేయాలి మన ఒంట్లో నుంచి, భార్య ఒంట్లో నుంచి. తోలేయకపోతే మీ బిడ్డ మీ ఒంట్లోకి రాదు, వచ్చినా నిలబడదు. అందుకే ఇప్పుడు ఆయన వచ్చింది, ఏ క్రిమి నుంచి అయితే గర్భసంచిని కాపాడామో ఇప్పుడు అదే క్రిమి మళ్ళీ బిడ్డని డ్యామేజ్ చేయడానికి సిద్ధంగా ఉంది. ఆ బిడ్డ నుంచి కూడా, ఈ క్రిముల నుంచి ఆ బిడ్డను కూడా మనం కాపాడుకోవాలి. ఓ రక్షణ కంచిలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ మెందులు తీసుకెళ్ళడానికే ఆయన వచ్చారు. తీసుకెళ్ళకపోతే 3 నెలల్లోనే 80% ప్రెగ్నెన్సీలు పోతాయి. అది ముందే చెప్పాం. ఈ క్రిముల పద్మవ్యూహం ఎక్కడ ఏ డాక్టర్కి తెలియదు. క్రిముల వంకాయలా బీరకాయలా అంటున్నారు వాళ్ళు. కానీ ఏ క్రిములతోనే మనం రోజు చచ్చిపోతున్నాం. కరోనా క్రిమి వచ్చిందంటే ఊపిరితిత్తులు నవిలేసి చంపేస్తుంది, మనల్నే చంపేస్తుంది. డెంగ్యూ క్రిమి వచ్చిందంటే ప్లేట్లెట్స్ తినేస్తుంది, చంపేస్తుంది. మరి అలాంటిది వీర్యకణాన్ని చంపే క్రిములు, అండాల్ని డ్యామేజ్ చేసే క్రిములు ఉండవా? మనల్నే చంపేసే క్రిములు ఉన్నప్పుడు మన వీర్యకణాలు అండాలు ఒక లెక్క. పంటిని డ్యామేజ్ చేసే క్రిమి, బ్రెయిన్ని డ్యామేజ్ చేసే క్రిమి, విరోచనాలు కలిగించే క్రిమి, చర్మాన్ని చెగ్గట్లు కలిగించే క్రిమి, శరీరంలో ప్రతి భాగాన్ని డ్యామేజ్ చేసే క్రిములు ఉన్నప్పుడు వీర్యకణము అండము తప్పించుకుంటాయా? గర్భసంచిలో ఉండవా? మరి నేను చెప్తుంది అది, ఆ క్రిమిని తొలగించుకోవయ్యా, లేకపోతే నీ ప్రెగ్నెన్సీ నీకు రాదు, వచ్చినా నిలబడవు ప్రెగ్నెన్సీలు. ఆ క్రిమి పొడిసేసిందంటే బిడ్డ చనిపోద్ది. అందుకనే కాపాడుకోవడానికి, క్రిముల నుంచి రక్షించుకోవడానికి క్రిముల పద్మవ్యూహం తెలిసిన మన దగ్గరే మందులు తీసుకెళ్ళమంటున్నాం. అందుకే వచ్చారు. రావడమే కాకుండా, తను లాభం పొందడమే కాకుండా, జీరో నుంచి హీరోగా మారడమే కాకుండా మీరు కూడా లాభం పొందాలని చెప్పి ముందుకొచ్చి వీడియో ఇచ్చినందుకు ఆయనకి, మనకు మల్లేష్కి ప్రవల్లికి గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేద్దాం. నీలాంటి వాళ్ళు కొద్ది మంది ఉంటే చాలయ్యా, ఠాగూర్ సినిమా లాగా లాభం పొందు, మరో ముగ్గురునైనా లాభం పొందేటట్టు చెయ్యి, అప్పుడే దేవుడు హర్షిస్తాడు. నీకు ఏ దేవుడైతే నీకు ఈ డాక్టర్ని చూపించాడో అదే దేవుడు మళ్ళా ఇంకొక ముగ్గురికి చూపించాలంటే నీ ద్వారా చూపిస్తాడు, నీ వీడియో ద్వారా. ఇంకొక వీడియో ద్వారానే కదా నువ్వు ఇక్కడికి వచ్చింది.
అవును సార్.
మరి నీ వీడియో ద్వారా ఇంకొక ఆయన వచ్చినప్పుడు నువ్వు దేవుడు మనిషి అయ్యావు. ఇప్పుడు చూసావా, దేవుడు మనిషి అయ్యావు. ఇన్నాళ్ళు దెయ్యం మనుషుల దగ్గర ఉండి ఇవాళ దేవుడు మనిషిగా మారావు. చూసావా, దేవుడు మనల్ని ఉపయోగించుకునే స్థితిలోకి మనం ఎదిగిపోయాం. అతి తొందరలోనే మాతృదేవతగా పితృదేవతగా కూడా మారిపోతారు, దేవుళ్ళు అవ్వబోతున్నారు. ఆశీస్సులు. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best. అరడజన్ ప్రాప్తిరస్తాయా, కొంచెం మంచి స్ట్రాంగ్ గా ఉన్నావు, అరడజన్ ప్రాప్తిరస్తు.
బుక్ ఒకటి ఇస్తాను. ఇన్నాళ్ళు గర్భిణీ స్త్రీలు, ఇప్పుడు ఇన్నాళ్ళు ఏంటంటే గర్భిణీ అవ్వడానికి ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఇచ్చాం. ఇప్పుడు గర్భిణీ అయ్యాక ఏవి ఆహారం తీసుకోవాలి, ఏం తింటే మంచిది, బిడ్డకి కడుపులో ఉన్నప్పుడే అభిమన్యుడు పద్మవ్యూహం గురించి కడుపులోనే తెలుసుకుని చక్కగా బయటకు వచ్చినట్టు, అలాగే మీ బిడ్డ కూడా లోపల ఆలోచన విధానాన్ని బట్టి లోక రక్షకుల్లాగా మార్చుకోవచ్చు. ఆ మార్చే విధానం అంతా దీంట్లో ఉంటుంది. నార్మల్ డెలివరీ అవ్వాలంటే ఏం చేయాలనే టిప్స్ కూడా దీంట్లో ఉంటాయి. అవన్నీ మీ ఆవిడని చదువుకుని ఫాలో అవ్వమను. ఓకే, బయట అమ్మబడదు, కేవలం మన పేషెంట్లకు మాత్రమే ఇస్తాం, అది వచ్చిన వాళ్ళకి. అలాగే నువ్వు డెలివరీ అయ్యి కూడా వస్తే పిల్లలకి, చిన్న పిల్లలకి ఏం తినాలి ఏం తినకూడదు, వాళ్ళకి ఎప్పుడు టీకాలు వేయాలి, ఎప్పుడెప్పుడు ఏ క్రిముల నుంచి రక్షించుకోవాలి, ఏ ఏజ్ల్లో ఏ ఆహారం ఇవ్వాలి, వాళ్ళని ఎలాంటి తర్ఫీదునివ్వాలి, వాళ్ళు మానసికంగా శారీరకంగా ఒక లోకరక్షకుల్లాగా మార్చడానికి ఏం చేయాలి మన తల్లిదండ్రులుగా అనేది ఆ బుక్లో ఉంటుంది. నువ్వు రేపు బిడ్డను కూడా ఎత్తుకుని వస్తే అప్పుడు నేను ఆ బుక్ ఇస్తాను. Okay, all the best.